కూడా ప్రోత్సహించాలనే నేపథ్యంలో మండల స్థాయి ఎస్డిఎఫ్ క్రీడా పోటీల కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో యువకులు, విద్యావంతులు, విద్యాశాఖ మార్చులు, IT శాఖ మార్చులు అయిన నారా లోకేష్ బాబు గారి యొక్క నేతృత్వంలో ప్రతి విద్యార్థిని విద్యార్థి కూడా విద్యతో పాటు క్రీడల్లో కూడా పాలు పంచుకోవాలి, భాగస్వామ్యం అవ్వాలి అని ఈనాటి గ్రామీణ ప్రాంత క్రీడలను కూడా మర్చిపోకుండా ముందుకు తీసుకువెళ్తూ ఈ క్రీడల ద్వారా చిన్నారుల ఆరోగ్యమే కాదు, ఉద్యోగ రిజర్వేషన్ అవకాశాల్లో కూడా వాళ్ళ యొక్క క్రీడల్లో గెలిచిన సర్టిఫికెట్స్ ఉపయోగించుకునే దిశగా అడుగులు వేయాలి అని ఒక దృఢ సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ మండల స్థాయి క్రీడల్ని ప్రోత్సహిస్తూ అందులో భాగంగానే ఎల్కోట మండలంలో మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయ పీడీ గారుల యొక్క సహకారంతో ఇంత ఘనంగా మండల 8 పాఠశాలల నుంచి విచ్చేసిన విద్యార్థులు 150 మంది నా కుమారులందరినీ ఒక అమ్మగా మొట్టమొదట ఆశీర్వదిస్తూ ఆల్ the best చెప్తూ అందరికీ మరి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ పాత్రికేయ సోదరులకు కూడా మరి నా యొక్క నమస్కారాలు. ఈ ఫాస్ట్ జనరేషన్ యుగంలో ప్రతి ఒక్కరి జీవిత కాలచక్రం కూడా పరువు జీవితమే. మరి ఈనాటి పరిస్థితుల్లో కొత్త కొత్త వ్యాధులు కూడా ఇవాళ నా కళ్ళు ముందు చూస్తున్నాను. మరి ఒక పక్క విద్యార్థులు విద్యలో పోటీతత్వం పెరిగింది, అదే విధంగా విద్యార్థులు గ్రామీణ క్రీడలను కూడా మర్చిపోకుండా భవిష్యత్ తరాలకి ఒక ఆస్తిగా ఇది పెంపొందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయాలకు అనుగుణంగా ఇవాళ క్రీడల్లో కూడా ఒక పక్క మీకోసం మీ శారీరక మానసిక పరిపక్వతను పెంచుకోవడం కోసం ఇతర వ్యాధుల బారిన పడకుండా శరీర దృఢత్వం అనేది కూడా ఇవాళ చాలా అవసరం.